Hi friends, welcome back to our channel. మనం ఈరోజు శివాలయంలో నంది ఎందుకు అంత స్పెషలో, నంది యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. శివాలయంలో ప్రవేశించగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందిని దర్శించుకుంటారు. నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుని దర్శించడం, నందీశ్వరుని చెవిలో తమ అభిష్టాలని చెప్పుకోవడం సర్వసాధారణంగా అందరూ చేస్తూ ఉంటారు. అసలు నందీశ్వరునికి ఎందుకు అంత ప్రత్యేకత ఉంది? పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టి ఆయనకి అంత ప్రాముఖ్యత. ఈ సందర్భంగా ఈ కథనంలో నందీశ్వరుని వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వం శిలాదుడనే ఋషి ఉండేవాడు. ఆయన ఎంత జ్ఞానాన్ని సాధించినా, ఎంతటి గౌరవాన్ని సంపాదించినా పిల్లలు లేకపోవడం ఆయనకు పెద్ద లోటుగా ఉండేది. ఎలాగైనా సరే తనకు సంతాన భాగ్యం కలిగేందుకు పరమశివుని కోసం తపస్సు చేయసాగాడు శిలాదుడు. ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. ఋతువులు మారుతున్నాయి కానీ శిలాదుని తపస్సు మాత్రం ఆగలేదు. ఎట్టకేలకి శిలాదుని తపస్సుకు మెచ్చి అతని ఎదుట ప్రత్యక్షమయ్యాడు పరమశివుడు. తన ఎదుట ప్రత్యక్షమైన పరమశివుణ్ణి చూసి శిలాదుడు తనకు అయోనిజుడైన కుమారుడు కలగాలని కోరుకోగా అతని భక్తికి పరవశించిన పరమేశ్వరుడు తథాస్తు అంటూ వరాన్ని అనుగ్రహించాడు. శివానుగ్రహంతో వరాన్ని పొందిన శిలాదుడు ఒకనాడు యజ్ఞాన్ని నిర్వహిస్తుండగా అగ్ని నుంచి ఒక బాలుడు ఉద్భవించాడు. శిలాదుడు ఆ బాలుడిని నంది అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకోసాగాడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థం. అయోనిజుడుగా జన్మించిన ఆ బాలుని మేధాశక్తి అసాధారణంగా ఉండేది. పసిప్రాయంలోనే సకల వేదాలు నేర్చుకున్నాడు. ఒకరోజు శిలాదుని ఆశ్రమానికి మిత్రావరుణులు అనే దేవతలు వచ్చారు. ఆశ్రమంలో తిరుగుతున్న పిల్లవాడిని చూసి మురిసిపోయారు. అతను తమకి చేసిన అతిథి సత్కారాలకు పరవశించిపోయారు. వెళ్తూ వెళ్తూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించబోయి ఒక్క నిమిషం ఆగిపోయారు. నందివంక దీక్షగా చూసి మిత్రావరుణులు ఎందుకలా బాధలో మునిగిపోయారో శిలాదునికి అర్థం కాలేదు. తరువాత నంది ఆయుష్ త్వరలోనే తీరిపోతుందని తెలుసుకున్నాడు శిలాదుడు. భవిష్యత్తు గురించి తెలుసుకున్న శిలాదుడు విచారంలో మునిగిపోయాడు. నంది అల్పాయుష్కుడని తెలిసి శిలాదుడు బెంగపడ్డా నంది మాత్రం తొణకలేదు, బెణకలేదు. శివుని అనుగ్రహంతో పుట్టిన వాడిని కాబట్టి దీనికి మార్గం ఆయనే చూపిస్తాడని శివుని కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు నంది. నంది తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమైనాడు. శివయ్యను చూసిన నందికి నోట మాట రాలేదు. ఆయన పాదాల చెంత ఉండే అదృష్టం లభిస్తే బాగుండు కదా అనుకున్నాడు. అందుకే తన ఆయుష్ గురించి, ఐశ్వర్యం గురించి వరం కోరుకోకుండా ఎల్లప్పుడూ నీ చెంతనే ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని శివుణ్ణి వేడుకున్నాడు. అలాంటి భక్తుడు తన చెంతనుంటే శివునికి కూడా సంతోషమే కదా. అందుకే నందిని వృషభ రూపంలో తన వాహనంగా ఉండిపోమంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుండి శివుని ద్వారపాలకునికి ఆయనను కాచుకొని ఉంటూ ఆయన ప్రమద గణాలతో కైలాసానికి రక్షణగా అందిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు నంది. శివునికి సంబంధించిన చాలా గాథలలో నంది ప్రసక్తి ఉంటుంది. వాటిలో శివుని పట్ల నందికి ఉన్న స్వామి భక్తి, దీక్ష కనిపిస్తూ ఉంటాయి. క్షీరసాగర మథనంలో హాలాహలం వెలువడినప్పుడు దాని నుంచి లోకాలను కాపాడేందుకు శివుడు ఆ విషాన్ని మింగి గరళకంఠునిగా మారాడు. ఆ సమయంలో కొద్దిపాటి విషం క్రిందికి ఒలికిందంట. అప్పుడు శివుని చెంతనే ఉన్న నంది ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కాస్త విషాన్ని ఆరగించేశాడు. మహామహా దేవతలే హాలాహలానికి భయపడి పారిపోతుండగా నంది మాత్రం కేవలం శివుని మీద ఉన్న నమ్మకంతో దాన్ని చప్పరించేసి నిశ్చింతగా కూర్చున్నాడు. నంది వెనుక ఇంత చరిత్ర ఉంది కాబట్టే ఆయనను శివునికి సేవకునిగానే కాకుండా ముఖ్య భక్తునిగా భావిస్తారు. అందుకే శివాలయాల్లో నందికి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.